తర్వాత ఎస్సీల కట్టలు వేసిందా, బీసీల కట్టలు వేసిందా, మైనార్టీ గురించి మాట్లాడుతుంది. నువ్వు ఏ మైనార్టీ గురించి మాట్లాడుతున్నావు? నువ్వు నువ్వు గ్రామాల్లో ఉండే మైనార్టీ గురించి మాట్లాడుతున్నావు, ఓల్డ్ సిటీ మైనార్టీ ఉంటున్నావు, దేశంలో ఉండే రాష్ట్రాల గురించి మాట్లాడుకుంటావు, విదేశంలో ఉండే ఇది మన బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ ఆఫ్ఘనిస్తాన్లో మైనార్టీ గురించి మాట్లాడుతున్నావా? చూడు, మన ఊళ్ళో మైనార్టీ ఉంటే ఒక ముస్లిం ఉంటే బాబాయ్ కాకని మనం అంటాం. అదే ఓల్డ్ సిటీలో మన హిందూ అంటారు, ముస్లిం అన్నాడు అన్నాడు ఆ మైనార్టీ గురించి మాట్లాడుతున్నావు. లేకపోతే మైనార్టీ ఉన్న కాశ్మీర్లో ఉన్న మైనార్టీలు హిందువులు ఉన్నారు, మరి వాళ్ళ గురించి మాట్లాడుతున్నావా? బుద్ధి ఉందా మైనార్టీ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ గురించి గుర్తు పెట్టుకోవాలి. నువ్వు మైనార్టీ అన్నప్పుడు ప్రాంతీయ లేకపోతే గ్రామీణ స్థాయి మైనార్టీ, లేకపోతే దేశ విదేశాలు.
Right.
అక్కడ ఏముంది ఇప్పుడు చూడు, ఈ kashmir files వచ్చింది, kashmir files వచ్చింది, అక్కడ మైనార్టీ గురించి మాట్లాడు. లేకపోతే కేరళ ఫైల్ వచ్చింది, అక్కడ మైనార్టీ గురించి మాట్లాడు. ఇప్పుడు మైనార్టీగా ఉన్న ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, హిందువులు కానీ బౌద్ధులు కానీ, వాళ్ళ మీద ఏ విధంగా అన్యాయాలు జరుగుతున్నాయి అది మాట్లాడు. మైనార్టీ మైనార్టీ గురించి మాట్లాడినప్పుడు, లేకపోతే ఇంటర్నేషనల్ మైనార్టీ గురించి మాట్లాడుతున్నావా? ఇంటర్నేషనల్ మైనార్టీ గురించి మాట్లాడుతున్నప్పుడు మనం పాకిస్తాన్ విడిపోయినప్పుడు, పాకిస్తాన్ ఉన్నప్పుడు సెవెంటీన్ పర్సెంటేజ్ హిందువులు అక్కడ ఉన్నారు. దాంట్లో దళితులు ఉండరు, బీసీలు ఉండరు, మామూలు కూలీలు, డబ్బున్నోళ్ళు మొత్తం వెళ్ళొచ్చారు. దాంట్లో మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీలే. ఆ పదహైదు శాతం పదిహేడు శాతం ఉన్న మైనార్టీలని, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ ఉన్న హిందువుల్ని మొత్తం రేపులు చేసి చంపి ఒకటే పర్సెంట్ తీసుకొచ్చారు.